ఛాన్స్ దొరికిందే పాపం చేసే ఛాన్సు. ఈ అవకాశం పోగొట్టుకుంటే మళ్ళా రాదని ఎంత తపన పడతాడో, ఎంత ఆరాట పడుతుందో ఎంతమంది ఒప్పుకుంటారు? సైతాన్ని కల్పించే అవకాశం అన్నమాట పాపాలు చేయటానికి. ఛాన్స్ మిస్ గారు. ఎవడి మీదన్నా పగ తీర్చుకునే ఛాన్స్ వచ్చిందనుకో, వాడు అంతకుముందు మనల్ని దెబ్బ కొట్టాడు, తిరిగి వాడిని దెబ్బతీసే ఛాన్స్ లభించింది, పోగొట్టుకుంటారా? సైతాన్ని ఇచ్చే ఛాన్స్ అన్నమాట. అరే వాడు నన్ను ఇబ్బంది పెట్టాడు, వాడు నన్ను ఏడిపించాడు, నేను ఎందుకు ఏడిపించాలే వాడిని, పాపం ఆపదలో ఉన్నాడు ఆదుకుందాం అనిపించేది దేవుని మనసు. కాదు కాదు, వీడిని అసలు వదిలిపెట్టకూడదు, క్షమించకూడదు, ప్రతీకారం తీర్చుకోవాలి, దొరికాడు అని రేపేది ఏ మనసు మీరే ఆలోచించండి. కొన్నిసార్లు దేవుడు కూడా శత్రువుల్ని పగ తీర్చుకోమని అప్పచెప్పాడు, అది వేరే విషయం. ఎందుకంటే వారు ఎంతటికీ మారు మనసు పొందే ఛాన్స్ లేనప్పుడు ఇక తప్పదు, వారు నిర్మూలపరచబడాలనే అవకాశాలు ఇచ్చాడు. మారు మనసు పొంది అవతలి వాడు దిద్దుకునే అవకాశం ఉంటే దేవుడు ఖచ్చితంగా క్షమించి వాడిని వదిలిపెట్టమంటాడు. కానీ సైతాన్ అట్టా ఒప్పుకోడు. అవన్నీ నీతి పన్నాలు తీసి పక్కన పెట్టవాయ్, చిక్కాడో కానీ అనేస్తాడనమాట వాడు. అందుకే అవతలి వాడు మన జీవితాలను ఇబ్బంది పెట్టాడు కనుక వాడి జీవితాన్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ వస్తే వాడి సంబంధంగా వ్యతిరేకంగా మాట్లాడడానికి వీసమంతా కూడా వెనకాడం అనేస్తాం. అలాగే కొంతమంది ఉంటారు, ఏ కొంచెం అవకాశం వచ్చినా ఎత్తుగళ్ళు, కూరగాయ దగ్గర నుంచి ఏ వస్తువును వదిలిపెట్టరు, యథార్థవంతులు. కూరగాయలతో సహా అవతల కొంచెం వాడు పరధ్యానంగా ఉన్నాడంటే సంచిలో టపా టపా నాలుగు రకాలు పడిపోతాయి. అర్థమైందా? చోరీ అన్నమాట. అవతల వాడిది ఏదన్నా పొందుకునే ఛాన్స్ ఉంటే పోగొట్టుకోరు ఆ ఛాన్స్ని, అవకాశాన్ని. అవతల వాడికి మన అవసరత ఉంది, మనం వాడికి హెల్ప్ చేయాలంటే సచ్చినట్టు మనకి ఇస్తాడు, ఆ అవకాశాన్ని కూడా పోగొట్టుకోరు. లంచం ఇస్తే పొందుకోవడానికి అవకాశం పోగొట్టుకోరు, వెంటనే స్పందిస్తారు. ఈ విధంగా లోకంలో మనం ఎదుర్కొనేటువంటి చాలా రకాల విషయాల్లో ఎన్నో రకాల ఛాన్సులు వస్తాయి పాపం చేయటానికి అవకాశాలు. ఆ అవకాశాల్లో దేన్ని పోగొట్టుకోం, చక్కగా అన్ని నెరవేరుస్తాం. కానీ దేవుడు మనకిచ్చేటువంటి అద్భుత అవకాశాలు కొన్ని ఉన్నాయి, వాటిని మాత్రం జార విడుచుకుంటాం. వాటిల్లో మొట్టమొదటిది చెప్తున్నాను వినండి. ఇక మారు మనస్సు పొందుటకు అవకాశం.
నరకంలో, రేపు నరకంలో యాతన పడేవాళ్ళు కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ పాతాళము అగ్నిలో యాతన పడేవాళ్ళు కావచ్చు, ఎక్కువగా పలికే మాట ఏమిటో తెలుసా? దేవా ఒక్క అవకాశం ఇవ్వు అని. దేవా ఒక్క అవకాశం ఇవ్వు, ఒక్క ఛాన్స్ ఇవ్వు, నేను చేసిన తప్పులన్నీ దిద్దుకుంటానయ్యా అని అగ్ని బాధ తట్టుకోలేక మూలుగుతూ దేవునికి మొర్ర పెడతారు. కానీ దేవుని దగ్గర నుండి సమాధానం రాదు. ఎందుకంటే నువ్వు ఒక్క అవకాశం అడుగుతున్నావు, నేను నీ జీవిత కాలమంతా అవకాశాలు ఇచ్చాను రా అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, గట్టిగా చెప్దాం. నువ్వు ఒక్క ఛాన్స్ అడుగుతున్నావు, నేను వందల వేల ఛాన్సులు ఇచ్చాను నీకు. నేను నీకు అవకాశాలు ఇచ్చినప్పుడు వాటిని దుర్వినియోగం చేసుకుని నీ చరిత్ర అయిపోయిన తర్వాత ఇప్పుడు అవకాశం ఏమంటున్నావు, కుదరదు. మొట్టమొదటిది మారు మనసు పొందుటకు సమయము, అవకాశం ఇచ్చినప్పుడు తక్షణమే దాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు తెలివైనవాడు. ఏముంది లేని ఏశావులాగా నిర్లక్ష్యం చేసిన వాడు తేడా పడతాడు. దేనికి అవకాశం ఇచ్చినప్పుడు పోగొట్టుకోకూడదు? మారు మనస్సు. ధనవంతుడు లాజరు స్టోరీ మీకు తెలుసు. ధనవంతుడు లాజరు స్టోరీ మీకు తెలుసు. బీదవాడైన లాజరు ధనవంతుడి ఇంటి వాకిట కాచుకున్నాడు. వాడి ఇంట్లో నుండి రొట్టె ముక్కలు, వాడి బల్ల మీద పడే రొట్టె ముక్కలు బయటకు ఊడుస్తారు కదా, ఆ ఊడ్చినప్పుడు పడ్డ రొట్టె ముక్కలు తిన్న ఆకలి తీర్చుకుందామని ఆ ధనవంతుడి ఇంటి వాకిట కాచుకున్నాడు దరిద్రుడైన బీద లాజరు. ఒళ్ళంతా జబ్బు, చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు. కానీ ధనవంతుడు సంపన్నుడు, తినుచు త్రాగుచు సుఖించుచు హాయిగా హ్యాపీగా ఉన్నాడు. ఒకరోజు లాజరు చనిపోయాడు. అబ్రహాము రొమ్మును ఆనుకున్నట్టుకు దేవదూతల చేత కొనిపోబడ్డాడు. ధనవంతుడు చచ్చిపోయాడు. డబ్బున్నోడైనా డబ్బు లేనోడైనా ఎంతకాలం ఉంటాడండి? అన్ని జవసత్వాలన్నీ బాగున్నంత వరకే. ఏదొక్కరో తేడా వచ్చినా పరదేశులమో ప్రియుల రమణ ప్రమిదిగాది పొడో నిజముగా అని బాక్స్లో పెట్టుకొని తీసుకొని పోవటమేగా. అన్నీ బాగున్నంత వరకే మిడిసిపాటు, ఏ ఒక్కడ తేడా పడినా ఎత్తటమే. అనేక రకాల అవయవాల సమ్మేళనమే మానవ దేహం. ఒక్క అవయవం తేడా పడినా మొత్తం శాల్తీ శాల్తీ గల్లంతు. ఎంతమంది ఒప్పుకుంటారు? ఒప్పుకోక ఏం చేస్తారు? నిజమేగా.
ధనవంతుడైతే మాత్రం ఆగిద్దా ఏంది సావు రాకుండా? కోట్లకు పడగలెత్తితే మాత్రం ఆగిద్దా? యాక్టర్కి ఆగిద్దా? డాక్టర్కి ఆగిద్దా? మాస్టర్కి ఆగిద్దా? పాస్టర్కి ఆగిద్దా? ఎవడికి ఆగదు. ఇచ్చిన సమయం, ఇచ్చిన అవకాశం ఎంతవరకు ఇచ్చాడో అంతవరకే. అయిపోతే చలో బేటా వచ్చారా అంటాడు. అట్లాగే లాజర్కి సమయం అయిపోయింది, లాజర్ వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాం రొమ్మును ఆనుకున్నటకు దేవదూతల చేత పరదైసుకు వెళ్ళాడు. కానీ ధనవంతుడు చచ్చిపోయి పాతాళములో అగ్నిలో యాతన పడుతున్నాడని లూకా సువార్త 16వ అధ్యాయం 19వ వచనం తర్వాత చదువుకుందరు కానిలే, రాయబడి ఉంది ఈ మాట. ఒకడేమో అబ్రహాం రొమ్మును ఆనుకున్నటకు కొనిపోబడితే, ఒకడేమో పాతాళములో అగ్నిలో యాతన పడుచుండెను. యాతన పడుతున్నవాడు అనుకున్నాడు, తండ్రివైన అబ్రహామా కనబడుతున్నాడు ఇతనికి, అబ్రహాం కనపడుతున్నాడు, అబ్రహాం దగ్గర లాజరు కూడా కనపడుతున్నాడు. తండ్రివైన అబ్రహామా, ఈ అగ్నిలో యాతన పడుతున్నాను, బాగా దాహంగా ఉంది, నీ దగ్గర లాజరు ఉన్నాడే, ఆ లాజరు అదే మా ఇంటి బయట మేమేసే ముష్టి కోసం కాచుకున్నాడు చూడు, ఆ లాజర్ని ఒక్కసారి పంపవా, తన చిటికెని వేలు కొనతో ఒక నీటి చుక్క నా నోట్లో వేస్తే నా దాహార్తి తీరుతుంది, ఒక్క నీటి చుక్కైనా అతని ద్వారా నాకు పంపవా తండ్రివైన అబ్రహామాని కేకలు వేశాడు. అప్పుడు అబ్రహాం అన్నాడు, కుమారుడా, భూమి మీద నీవు నీకిష్టం వచ్చినట్టు సుఖపడ్డావు, నిన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడున్నాడు, అతనికి నీ విషయంలో ఒక ఉద్దేశం ఉంది, ప్రణాళిక ఉంది, ఆలోచన ఉంది, ఇష్టాయిష్టాలు ఉన్నాయి, నీ విషయంలో ఆయనకు ఒక చిత్తం ఉందన్న సంగతే మర్చిపోయి నిన్ను నువ్వే సృష్టించుకున్నట్టు, నీ కోసం సమస్తము నీవే సమకూర్చుకున్నట్టు, నీ పట్ల దేవునికున్న ఉద్దేశాలు ఎంత మాత్రం పట్టించుకోకుండా నీ ఇష్టానుసారంగా బతికావు. లాజర్ అయితే అక్కడ కష్టపడ్డాడు, శ్రమ అనుభవించాడు, వాడిప్పుడు ఇక్కడ సుఖపడుతున్నాడు. నీవైతే నీ ఇష్టానుసారంగా బతికి దేవుని చిత్తాన్ని పక్కన పెట్టావు గనుక అగ్నిలో యాతన పడుతున్నావు. ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి మనుషులు దాటి రాజాలకుండా పోజాలకుండా మీకును మాకును మధ్య అగాధముంచబడి ఉన్నది అన్నాడు అబ్రహాం. స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు. ఏముంచబడింది అన్నాడు? అగాధముంచబడింది. అప్పుడు అతను అన్నాడు, రావటం వల్ల పడదా? లేదు కుమారుడా, అవకాశం ఉంటే పంపేవాడిని. ఇక్కడ నుంచి ఆడికి రాకుండా, ఆడి నుంచి నువ్వు ఎడకి రాకుండా అగాధం ఉంచబడింది నాయన, లాజర్ని పంపడానికి కుదరదన్నాడు. చూడండి మనుషులారా, భూమి మీద జీవితం, మనం సజీవులంగా ఉన్నప్పుడు జీవితం, చచ్చిన తర్వాత జీవితం ఎంత తారుమారు అవుతుందో చూడండి.
భూమి మీద సంపన్నుడుగా ఉన్నాడేమో సచ్చాక అడుక్కుంటున్నాడు. భూమి మీద ఎవరన్నా సహాయం చేస్తే అంత కడుపు నింపుకుందామని ఎదురు చూసినోడేమో అనేకులకు ఇచ్చే స్థితిలో ఉన్నాడు. తారుమారైపోయింది. దీన్ని ఎవరూ పట్టించుకోవట్లే. ఆ సచ్చాక సంగతి ఎవడు చూస్తున్నాడు? ఇప్పుడు మనకు బాగుందా లేదా, తిన్నామా, తాగామా, సుఖించామా, ఆనందించామా, ఎవడు ఎట్ట చస్తే మనకెందుకు, ఎవడు ఏమైపోతే మనకెందుకు, మన ఆస్తులు బాగుండాలి, మనం బాగుండాలి, మన పిల్ల జల్లా బాగుండాలి, మనం అందరం మన వరకు క్షేమంగా ఉండాలి, ఎవడెట్టనా సావని అనవసరం అనే టైప్ మైండ్లో చాలామంది బతుకుతున్నారు. కానీ అది కాదు, కాదు, కాదు. అందుకోసం కాదు మానవ జీవితం. పరోపకారార్థం ఇదం శరీరం అన్నారు పెద్దలు. అంటే నీ కడుపు నింపుకో, తప్పు లేదు, కానీ సాటివానికి తోటివానికి కూడా సహాయం చేసే మనసు కలిగి ఉండు నాయన, అది దేవునికి ఇష్టమైన మనస్సు అని పెద్దలు చెప్తున్నారు. ఎవడెట్ట సస్తే నాకెందుకులే అనుకునేవాడు దేవుని సంబంధి కాడు. నేను బాగున్నాను, నాతో పాటు ఇతరులు కూడా క్షేమంగా ఉండాలని కోరుకునేదే దేవుని మనస్సు. దేవునికి మహిమ. చప్పట్లు కూడా ఒకసారి దేవుని గట్టిగా స్తోత్రం చేయాలి, చెప్పండి గట్టిగా. రైట్, వినండి. ఇతను అంటాడు, అయ్యా ఇక నాకు నీళ్లు ఒక చుక్క కూడా దొరికే అవకాశం లేదా అంటే, లేదు నాయనా అన్నాడు అబ్రహాం. అట్లయితే భూమి మీద నాకు 5 సహోదరులు ఉన్నారు, వారు కూడా నేను బతికిన బతికే బతుకుతున్నారు, కనికరం లేకుండా, జాలి లేకుండా, ఎవరిని పట్టించుకోకుండా, సత్యాకేం లేదులే అన్నట్టు ఇష్టారాజ్యంగా బతుకుతున్నారు. ఇంకా చెప్పాలంటే నాకంటే దరిద్రులు వాళ్ళు, డౌట్ లేదు, సస్తే వాళ్ళు కూడా ఏడికే వస్తారు. వాళ్ళు ఇక్కడికి రాకుండా వాళ్ళన్నా నీ దగ్గరికి చేరేటట్టు ఒక్కసారి ఆ లాజర్ను పంపవా, వాళ్ళకి మారు మనస్సును ప్రకటిస్తాడు అని చెప్పాడు. చూడండి, మారు మనసు ఎప్పటి నుంచి ఉందో. కొత్త నిబంధనలో కాదు మారు మనసు, పాత నిబంధనలో కూడా మారు మనసును గూర్చిన సందేశం ఉంది. స్తోత్రం చెప్పమ్మా. ఎక్కడుంది? పాత నిబంధనలో ఏశావుల దగ్గర కనపడుతుంది, ఈ లాజరు ధనవంతుడి దగ్గర కూడా కనపడుతుంది. లాజరు ధనవంతుడు స్టోరీ నూతన నిబంధనలో ఏసై కదా చెప్పింది. పాత నిబంధన మ్యాటర్ అంటున్నావు ఏంటంటే, ఇది ఎప్పుడు జరిగిందంటే మోషే టైంలో జరిగింది ఈ స్టోరీ. ఎప్పుడు జరిగింది? మోషే కాలంలో జరిగింది. అప్పుడు అబ్రహాం అన్నాడు, అయ్యా ఇక్కడి నుంచి లాజర్ని అక్కడికి పంపించమంటావా మీ తమ్ముళ్ళ దగ్గరికి? అట్లా వల్ల పడదు. అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాట విని మారు మనసు పొందాలన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రారంభం నుండి కూడా మానవ జాతిని మారు మనస్సు వైపుకు పిలుస్తున్నది భక్తులండి. దేవుడు భక్తుల్ని వాడుకొని త్రోవ తప్పిపోయిన మనుషులారా త్రోవలోకి రండర్రా అని ప్రారంభం నుంచి కూడా దేవుడు పిలుపునిస్తున్నాడు. నోవాహు దినముల్లో నోవాహు చేసింది అదే, నీతిమంతుడగు లోతు కూడా చేసింది అదే, హనోకు చేసింది అదే. భక్తులందరూ వరసగా నీతిని ప్రకటించి, దేవుని నీతిని ప్రకటించి ఆ నీతిలోనికి రమ్మని మారు మనసు కోసం ప్రజలందరినీ పిలిచారండి వాళ్ళు. బాప్తీసమిచ్చి యోహాను సైతం చేసింది అదే. సర్ప సంతానమా, రాబోవు ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పించు వాడెవడో? మారు మనసు పొంది దేవుని వైపు తిరగండి. గొడ్డలి చెట్ల వేరన ఉంచబడి ఉన్నది, మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. జాగ్రత్త. మంచి ఫలములో, మారు మనసుకు తగిన ఫలములో, మళ్ళీ చెప్తున్నాను, మారు మనసుకు తగిన ఫలం ఫలించాలి. మారు మనసుకు తగిన ఫలం ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది అని సింహగర్జన చేశాడు బాప్తీసం ఇచ్చి యోహాను. అంటే దేవుని నీతిని విసర్జించి దేవుని క్రమాన్ని, క్రమశిక్షణను పక్కన పెట్టి తమ బుర్రలకు తోచినట్టుగా బతుకుతున్న వాళ్ళందరినీ దేవుని క్రమమును అనుసరించి బతకడానికి పిలుపునిచ్చారు భక్తులు. ఇది మారు మనసు కొరకైన పిలుపు. ఎంతమందికి అర్థమైంది? అర్థమైతే చేతులు ఎత్తండి. దేనికోసం పిలుపు? మారు మనసు. ఇప్పుడైతే దేవుని నీతి క్రీస్తు యేసునందు వెల్లడిపరచబడింది. ఇప్పుడైతే మారు మనసు పొంది యేసు క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా రక్షణ. అర్థమైందా? ఇప్పుడైతే మనందరం మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొంది మన పాపముల కొరకై ప్రాయశ్చిత్తంగా బలి అయి తిరిగి లేచిన యేసునందు విశ్వాసముంచుట ద్వారా రక్షణ. Okay, right. వీడు ఎంత వెర్రోడండి. దేవుడు అవకాశాలు ఇస్తాడండి. మారు మనసు పొందడానికి వాడికి లైఫ్ లాంగ్ అవకాశం ఇచ్చాడు. కనీసం దేవుడు వాని మీద కనికర పట్టడానికి వాడు బయటికి పోయి ఎవరికి దానం చేయడని తెలుసు దేవునికి. ఒరే క్లైమాక్స్కి వస్తున్నావురా, ఇక సావబోతున్నావు నువ్వు, కనీసం ఈ సచ్చేటప్పుడన్నా ఒక్కటన్నా రే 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 ఒక్కటన్నా చేయరా మంచి పని.
నువ్వు వెళ్ళొద్దురా, నేనే నీ ముందుకు పంపిస్తారా. ఒరే బాబు, నేనే నీ ముందుకు పంపిస్తాను రా, నీ ఇంటి దగ్గర పంపిస్తారా. వానికి ఒక రొట్టె ముక్క పెట్టరా, కనీసం దాన్ని చూసన్నా నిన్ను కనికరిస్తారా. కనికరం గలవాడు కనికరం కలిగిన తీర్పు పొందును, కనికరం లేనివాడు కనికరం లేని తీర్పు పొందును. ఒరే కఠినుడా, మీకు తెలుసా, ధనవంతుడి ఇంటి వాకిట బతుకుతున్నటువంటి లాజరుకి ఒక్కనాడు కూడా వాడు ఒక్క రొట్టె ముక్క కూడా పెట్టలేదు. పెట్టలేదు సరిగదా, ఊడ్చే వాటిలో కూడా రొట్టె ముక్క లాజరుకు దొరకలేదు అని ఎక్కడ రాసుంది? అక్కడే ఉంది. ఆ ధనవంతుని ఇంటి వాకిట నుండి కాచుకొని వాని వల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను అని ఉంది, కానీ ఆకలి తీర్చుకొనెను అని లేదు. ఆకలి తీర్చుకొన గోరాడు, కానీ వాడు ఆకలి తీర్చలా. ఆపదలో ఉన్నవాడికి, ఆకలిగా ఉన్నవాడికి అంత అన్నం పెట్టి కనికరం చూపే ఛాన్స్ మనం బజార్లోకి పోయి చేయకపోయినా మన దగ్గరికే అవకాశాన్ని దేవుడు పంపిస్తాడండి. ఒక్కొక్కడు ఉంటాడు ఎంత కక్కుర్తంటే పిల్లికి బిచ్చం పెట్టడు, ఎంగిల్ చేత్తో కాకిందోలడు, మెతుకుపోతే బతుకే పోయిద్దని గందరగోళం అయిపోతుంటాడు దరిద్రుడు. రూపాయిని పాపాయిలాగా పెంచి పోషించి ఇక అదే జీవితం అదే జీవితం, రోజు దానికి దూపం వేస్తుంటాడు. బీరువా తీయటం, ఆ కట్లకి, ఆ డబ్బుకి, ఆ బంగారానికి, ఆ వస్తువులకి బాగా నేను చూశాను, అందుకే చెబుతున్నా. నేను చెప్పేది బుస్సు కాదు. నా చిన్నతనంలో మా గేదెలు ఉన్నాయి కదా, పాలు దాదాపు 8 సంవత్సరాల ప్రాయం నుండి ఇటు 4 పాల క్యాన్లు, ఇటు 4 పాల టిఫినీలు ఏమంటారండి వాటిని, ఉంటాయి కదా టిఫినీలు, క్యాన్లు, పాల క్యాన్లు ఇటు 4 ఇటు 4 తగిలించుకొని ఏమంటే పాలు అని ఎల్లమ్మడి తిరిగేవాడిని. కొంతమందికి ఎంత స్వతంత్రం అంటే వెళ్ళిపోతా నేనే ఇంట్లోకి డైరెక్ట్గా, చిన్నోడిని కదా, వాళ్ళు ఏమి ఇబ్బంది పడరు. రేయ్ ఆ లోపల గిన్నె ఉంటుంది, పొయ్యిరా పొయ్యి, ఎందుకు రాడుండి కేకలేస్తావు, మా ప్రాణం తీస్తావు పూజ చేసుకుంటుంటే అనేవాళ్ళు. నేను అట్లాగా లోపల పోతా ఉండేవాడిని. బీరువా తీసి ఇది ఈ పొగ వేస్తూ ఉంటాడు. ఒక్కొక్క ఇంట్లోనే అమ్మగారు వేస్తుంటుంది. ఈ కట్టలు పిల్లల్ని పెట్టాలి, ఆ బంగారం పిల్లల్ని పెట్టాలని, ఆ డబ్బు కట్టల పిల్లల్ని పెట్టాలని. మా గట్టోళ్ళు అనమాట, ఎంగిల్ చేత్తో కాకింద దోలరు. ఆ ఎంగిల్ చేత్తో కాకిని దోలితే ఒక మెత్తు కింద పడిద్దేమో అని. ఊరుకోని నిజంగా అట్టంటోళ్ళు ఉంటారంటే ఉండరా లేరా?
అరే అవతలోడు విలవిల విలవిల చచ్చిపోతున్నా సరే రూపాయి బయట పెట్టరు. సావుని చస్తే ఓహోహో ఈ ఇట్లాంటివి పెట్టుకుంటే ఇక మనం పెద్ద బొచ్చ తీసుకొని పోవాలి, ఇట్లాంటివన్నీ మనకు నడవు. ఎంతో కష్టపడితే వచ్చిందమ్మా రూపాయి, పాపం బిడ్డ. అట్టంటూడు ఈ ధనవంతుడు. వీడు ధనవంతుడని పేరే కానీ నా లెక్కలు వీడు పెద్ద దరిద్రుడు. అర్థమైందా? ధనవంతుడుగా కనపడుతున్న నిష్ట దరిద్రుడు అనమాట. పేరుకేవాడు సంపన్నుడు, బిల్డప్ కోసం, ఎత్తుల కోసం తప్ప మరి దేనికి పనికిరాదు. ఏం చేస్తాడండి? కోట్లకు పడగలెత్తాడు. ఓకే, బీదా బిక్కిని కనిపెట్టలేదు, దీనులకు చేయి చాపలేదు, కనికరం లేని బతుకు బతికాడు. అరే రే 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 రే, వాడి ఇంటి ముందుకే అవకాశాన్ని పంపించాడండి దేవుడు. మారు మనసు పొందడానికి వాడికి అవకాశం ఇచ్చాడు. దీనులను కరుణించడానికి, కనికరించడానికి. వాడు ఎటుగుడి బయటికి పోయి ఎవడికి సాయం చేయడని తెలిసే వాడి ఇంటి దగ్గరికి లాజర్ను పంపేటట్టు చేశాడు. లాజరు వచ్చి పాప ఎంతకాలం పడిగాపులు కాశాడో. వీడు వాడికి వైద్యం చేయించింది, ఆయనకి ఆ లాజరుకి వైద్యం చేయించింది లేదు. అరే పాపం వాడి పరిస్థితి బాగలేదు, ఏదన్నా వాడికి హెల్ప్ చేయండి రా అన్నది లేదు. పట్టెడు అన్నం పెట్టింది లేదు, ఒక రొట్టె మొక్క ఇచ్చింది లేదు. వీడు దరిద్రుడు కాక మరి ఎవరండి? నేను చెప్తున్నా, చూస్తున్నారుగా ప్రపంచంలో పరిస్థితులు ఎట్లా మారిపోతున్నాయో. రూపాయిని పాపాయిలాగా ప్రేమించి ఎవరు ఎట్టపోతే మనకెందుకులే, మన డబ్బులు మనం జాగ్రత్తగా ఉండాలనే పిచ్చి ఆలోచన చేయొద్దు. కనికరం అనేది చూపండి. బాధల్లో ఉన్న వారికి, దీనులకు, బేదలకు, విధవరాండ్రకు, అనాథలకు, వృద్ధులకు, దిక్కులేని వారికి చేయి చాపండి. చేయి చాపి అడుక్కోమని కాదు, వారికి చేయి చాపి ఇవ్వండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవ్వండి, కనికరించండి. కనికరం గల తీర్పు పొందుతారు. కనికరం చూపకపోతే కఠినమైన తీర్పును ఎదుర్కోబోతున్నారు. జాలి పడడిక. దేవుడి పద్ధతి ఏంటో చెప్పనా? జాలి పట్టాన్ని కూడా ఒక టైం పెట్టుకుంటాడు. ఇన్ని సంవత్సరాలు వీడి మీద నేను జాలి చూపుతా, ఇన్ని సంవత్సరాలు వీడిని కనికరించి వీడికి ఛాన్స్ ఇస్తా, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా వీడి తత్వాన్ని మార్చుకోకపోతే ఇక జాలి అనే సెక్షన్ పక్కన పెట్టి కాఠిన్యం అనే దానిలోకి వీడిని తీసుకుంటా. మా లెక్కసరి దేవుడు అంత డేట్లు పెట్టుకుంటాడు, తన్నేదానికి డేట్ పెట్టుకుంటాడు. కోపం రాగానే కొట్టడు, కోపం రాగానే కొట్టడు. వీడిని ఈరోజు తప్పు చేశాడు కదా, ఇదిగో ఇన్ని రోజుల తర్వాత వీడిని కొట్టాలి అని పెట్టుకుంటాడు. ఎందుకు అంత టైం తీసుకుంటాడో తెలుసా? తప్పు చేసిన వెంటనే కొట్టాడు. ఎందుకో తెలుసా? మారు మనసు పొందడానికి అవకాశం ఇస్తాడు.
అర్థమైందా? తప్పు చేసినా కొట్టకుండా ఎందుకు ఓపిక పడతాడంటే వాడే తెలుసుకొని పశ్చాత్తాపడి దిద్దుకొని వచ్చి, అయ్యా బుద్ధి తక్కువై ఈ పనికి మాలిన పని చేశాను దేవా అని క్షమాపణ అడుగుతాడేమని ఛాన్స్ ఇస్తాడు వానికి. మనం అతీయంగా తేడా పడ్డాడంటే పగిలిపోయిందే. దేవునికి స్తోత్రం. కనీసం కొట్టలేకపోయినా నాలుగు మాటలనన్నా తృప్తి పడతాం. మన సైకాలజీ అది. దేవుడు తిట్టాలన్నా గద్దించాలన్నా కొట్టాలన్నా టైం పెట్టుకుంటాడు. కాఠిన్యం చూపటానికి కూడా టైం పెట్టుకుంటాడు. ఆ టైంలో వాడి మీదకి ఇక కాఠిన్యం స్టార్ట్ అయిందంటే వాడు ఎంత మొత్తుకున్నా సరే ఇక జాలి అనేది వాడి మీదకి రాదు. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కొంతమంది ఏసైకు ఎంత జాలి ఎంత ప్రేమ అని అనుకుంటారు. నిజమే, జాలి ప్రేమ, ఎంత జాలి ఎంత ప్రేమ అంటే ఆ జాలిని బట్టే వచ్చి చిత్రవద అనిపించింది. ఎంత ప్రేమ, నిజమే, అంత ప్రేమ కాబట్టే నువ్వు ఇంకా పాపివై ఉండగానే వచ్చి నీకోసం నానా బాధలు పడ్డాడు. అయితే ఈ ప్రేమ ఈ జాలి ఎలానే ఇక నేను ఎట్ట ఊరేగినా కొనసాగిద్ది అనుకుంటే తప్పులో కాలేసినట్టే. ఆయన ఇచ్చిన సమయం వరకే. అగ్నిగుండంలో ఏమి వెయ్యళ్లే. యేసుప్రభు అసలుకే ప్రేమ కలిగిన దేవుడు. అగ్నిగుండంలో మనం యాతన పడుతుంటే ఆ కరుణామయుడు ఎలా చూస్తాడు అని కొంతమంది అనబోతారు. ఎందుకు చూడ్డం? శుభ్రంగా చూస్తాడు. బైబిల్లో చూడండి, ప్రకటన గ్రంథం. ఆయన కరుణామయుడని ఆయనకి బిస్కెట్లు వేయవాకండి. బిస్కెట్లు మనం వేసే బిస్కెట్లు తినటానికి ఆయనే మళ్ళీ అంటాడు కాదు. చదువు. కొంతమంది ఏసైకి కూడా బిస్కెట్లు అయిపోతారు. ఏసైని కూడా కాక, నువ్వు ఊరికే ప్రభా, నువ్వు దయామయుడు అయితే, నువ్వు కరుణామయుడు అయితే, దయామయుడిని అయితే కరుణామయుడిని అయితే నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగుతావా? ఊరుకో ప్రభా, అసలు ఏంది అట్ట అడుగుతావేంది నువ్వు, నువ్వు అట్లేం కాదులే. అగ్నిగుండానికి పోతావు రేపంటే ఊరుకో, మీరు అంటున్నారు అగ్నిగుండం అని. అసలు దేవుడు ఎంత కరుణామయుడు, అంత తేలిగ్గా ఏం వెయ్యడులే. వెయ్యడా? ఓరు చెప్పారు. నాణ్యానికి ఒక పక్కన గొర్రె పిల్ల, రెండో పక్కన యూదాగోత్రపు సింహం అని మరచిపోకూడదు. చదువు ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము 9-10 వచనాలు త్వరగా.
మరియు వేరొక దూత అనగా మూడవ దూత వీరి వెంబడి వచ్చి గొప్ప స్వరముతో ఇలాగు చెప్పెను, ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని ఎవడైనను నమస్కారము చేసి తన నొసటియందేమి చేతి మీదనేమి ఆ ముద్ర వేయించుకొని ఎడల ఏమీయో కలపబడకుండా దేవుని ఉగ్రతా పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును.
అద్దుగో చదువు.
పరిశుద్ధుల దూతల ఎదుటను
పరిశుద్ధ దూతల ఎదుటను, గొర్రె పిల్ల అంటే ఎవరండి?
గొర్రెపిల్ల ఎదుటను
యేసయ్య. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రె పిల్ల ఎదుటను
అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును.
అద్దుగో. నరకానికి పిక్నిక్ అనే పుస్తకం చదివా చాలా సంవత్సరాల క్రితం.
ఆ పుస్తకంలో చాలా అబద్ధాలు ఉన్నాయి. ఆ అబద్ధాల్లో ఒకటి, నరకములో యాతన పడుతున్న వాళ్ళ యొక్క ఆత్మల యొక్క యాతన చూసి యేసయ్య కన్నుల నుంచి రక్త కన్నీరు వచ్చిందని రాశారు అందులో. నేను చెబుతున్న రక్త కన్నీరు కాదు, అసలు మామూలు కన్నీరు కూడా రాదు, రాదు. తోటలో చెట్లు నాటాం, కాపు కాసిద్దేమో అని కష్టపడి వాటికి సకల పరిచర్యలు చేశాం. కానీ దాని యజమానుడు ఆశించిన ఫలం దాని నుంచి రాలా. ఒక ఏడు, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు చూసాం. ఎన్నేళ్ళు? 4 ఏళ్ళు చూసాం, రాలా. ఐదో ఏడు నరికేసాం. నరికేసి ఏడుస్తా పొయ్యిలో పెడతామా? చెట్టా నిన్ను పొయ్యిలో పెట్టాల్సి వస్తుందమ్మా, అగ్నిలో వేయాల్సి వస్తుందమ్మా అని ఏమైనా పెడతామా? మరి ఎట్ట పెడతాం? దీని మొఖాన 5 సంవత్సరాల చాకిరి అని ఎట్టా పొయ్యిలో పెడతామండి? కనికరం చూపేటప్పుడు కనికరం చూపుతాడు, కోపపడేటప్పుడు ఇక దిక్కుండదు. ఇక మనం ఎవడికి చెప్పుకోవటానికి కూడా ఉంది. రెండు సంగతులు లేఖనాల్లోనే ఉన్నాయి, మర్చిపోకూడదు. దేవునితో, దేవుని సంబంధమైన విషయాలతో చెలగాటాలు, పరాచకాలు, పిచ్చి వేషాలు వేయకూడదు. ఓవర్ యాక్షన్ చేసి నకరాలు చేస్తే తీస్తాడు తోలు నిలబెట్టి. బాగా అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? ఏదో యేసుప్రభు బొమ్మ చూసి చాలామంది 2 ఏళ్ళు ఇట్లా పెట్టుకుని ఇట్లా దీనంగా అట్లా పెట్టుకుంటే ఏ డ్యాన్స్ అయినా వేయొచ్చులే ఆయన ముందు అనుకుంటున్నారు. ఏ డ్యాన్స్ అన్నా ఎత్తావా, జాయింట్లు తీసి ఆడ పెడతాడు. ఇక డ్యాన్స్ వేయటానికి కాళ్ళు కూడా ఉండవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాళ్ళు ఉన్న కాడ నుంచి బిడ్డ నువ్వు బాగా ఎగురుతున్నావు, జాయింట్లు తీస్తానా కానీ తీస్తాడనమాట. అందుకే దేవుని ముందు నకరాలు చేయకూడదు.